పండుగల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు, రక్తదానం చేసి అభిమానాన్ని చాటుకున్న ఫ్యాన్స్. ఇక వార్త వివరాల్లోకి వెళ్తే AP deputy CM power star Pawan Kalyan పుట్టినరోజు వేడుకలు ఇచ్చాపురం నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు ఆయన ఫ్యాన్స్. గతానికి భిన్నంగా ఈసారి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను జనసేన నేతలు, కార్యకర్తలు పండుగలా జరుపుకున్నారు. రక్తదాన కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్స్ నిర్వహించారు. ఉద్దానం ఇలవేలుపైన చింతామణి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపించారు. తమ అభిమాన నాయకుడు మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని అమ్మవారికి కోరుకున్నారు. పుట్టినరోజు సందర్భంగా జగతిలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ ప్రారంభించారు. నియోజకవర్గంలో జరిగిన పుట్టినరోజు వేడుకల్లో ఇచ్చాపురం జనసేన ఇన్ఛార్జ్ దాసరి రాజుతో పాటు జనసేన నాయకులు శమల్ల ప్రసాద్, కూటమి నేతలు, జన సైనికులు పాల్గొన్నారు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి గౌరవ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు జగత గ్రామంలో మేము మనం వనం సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ బెందాళం అశోక్ బాబు గారి చేతుల మీదుగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాం. అలాగే ఆ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగానే ఈ రక్తదాన శిబిరాన్ని కూడా మేము ప్రారంభించాం అతని చేతుల మీదుగా. ఇప్పటివరకు 50 మంది జన సైనికులు మరియు టీడీపీ కార్యకర్తలు, అంతేకాకుండా బీజేపీ కార్యకర్తలు కూడా రక్తాన్ని దానంగా ఇవ్వడం జరిగింది. తలసేమియాతో బాధపడుతున్నటువంటి మా ప్రాంత చిన్నపిల్లల కోసం చేసిన త్యాగం ఇది. వారందరికీ మా కృతజ్ఞతలు. అంతేకాకుండా మా జనసేన ఇన్ఛార్జ్ శ్రీ దాసరి రాజు గారు ఈ నియోజకవర్గానికి, వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. నేను ఒక జన సైనికుడిని మాత్రమే. వారి ఆదేశాల మేరకు మా కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చేయడం జరిగింది. వారి చేతుల మీదుగా ఈరోజు కొత్తగా జెండా దిమ్మను కట్టుకోవడం జరిగింది. దాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది.